Super women Charmi గారు, మీకు సూపర్ సక్సెస్ రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. With double iSmart double blockbuster hit అవుతుంది అని సందేహమే లేదు. అండ్ ఇప్పుడు వేదిక మీదకి ఇందాకే ఒక ఏవి ప్లే చేసేసాము పూరి గారు అండ్ ఆలీ గారి గురించి. సో అన్ని క్యారెక్టర్స్ చేసినటువంటి ఆలీ గారిని ఈ సినిమాలో ప్రత్యేకించి ఒక డిఫరెంట్ లాఫ్టర్ రైట్ లాగా కనిపిస్తుంది. అది వారిని అడిగి తెలుసుకుందాము. Inviting on stage our versatile actor hero Ali గారు. సీతాకోక చిలక నుంచి డబుల్ ఇస్మార్ట్ వరకు ఎన్ని క్యారెక్టర్లు, ఎన్ని క్యారెక్టరైజేషన్లు, ఎన్ని అవార్డులు, ఎన్ని రివార్డులు. ఆలీ గారు, ఇప్పటి వరకు మీరు చేసిన గెటప్లు అన్నిటికన్నా చాలా డిఫరెంట్ గెటప్ ఇది. అంటే క్యారెక్టరైజేషన్స్ కాకుండా ఈవెన్ లుక్ వైజ్గా కూడా. సో ముందు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ లుక్ గురించి?
ముందు నేను ఇక్కడికి వచ్చిన రామ్ ఫ్యాన్స్కి, మీడియా సోదరులకి, పాత్రికా మిత్రులకి, పోలీస్ డిపార్ట్మెంట్కి, అలాగే ఈ సినిమాకి పనిచేసిన ఎంతోమంది నటులు ఈరోజు ఇక్కడికి వచ్చున్నారు. అలాగే the great director, sensational director Puri Jagannadh గారు ఏ సినిమా ముట్టుకున్నా కూడా అది బ్లాక్ బస్టరే. అండ్ దాంతోపాటు మా నిర్మాత చార్మి గారు అండ్ మా బ్యూటిఫుల్ హీరోయిన్ కావ్య. మొన్న ఈ సినిమాకి ప్రమోషన్కి వెళ్ళాం ముంబై. అక్కడ ఒక ఆయన అన్నాడు, మీ ఎనర్జీ ఏంటి, మీరు ఏం తింటారు అని అడిగాడు. నేనేం చెప్పానంటే, మేము ప్రేమ తింటాం, అభిమానం తింటాం, ఆత్మీయత తింటాం, అనురాగం తింటాం, ఇవన్నీ తినటంతోనే అంత ఎనర్జీగా ఉంటాం. కాకపోతే ఒక ముద్ద ఎక్కువ రామ్ తింటాడు, ఎందుకంటే డ్యాన్సులు. ఆ డ్యాన్సులు చూశారు కదా, అద్భుతం. ఇక తను డైలాగ్ డెలివరీ కానీ యాక్షన్ కానీ ఏదైనా సరే ఛాలెంజ్, ఇలా చిటికేస్తాడు, ఇంకా ఏదైనా ఉందా, ఇంకేమైనా చెయ్యాలా అని.
అంటే వీటన్నిటితో పాటు మీరు ఏం తింటారో చెప్పారు, ఎప్పుడు తింటారో కూడా చెప్పేస్తే సుమ ప్రోగ్రాంలు చూస్తూ తింటాము, మేము అలాగే పెరిగామని చెప్పేస్తే అయిపోద్ది కదా. మీరు కూడా అంతే కదా ఆల్మోస్ట్.
అంటే మేము తింటాం, నువ్వు మూడు పూటలు కాదు ఆరు పూటలు తింటావు, అందుకే ఇంత ఎనర్జీగా ఉంటావు.
Yes yes thank you.
నేను నిన్ను నిన్ను చూసి ఏంటి మీ అమ్మాయి డ్రెస్ ఇది,
It's mine, నాదే, నా డ్రెస్.
నీ డ్రెస్సా?
యా, నేనే మా అమ్మాయికి ఇస్తూ ఉంటాను.
కాదు, అసలు నేను ఎప్పుడు చూడలే నేను ఇలాగా.
చార్మి గారి దగ్గర అద్దెకి తీసుకున్నా.
యాక్చువల్గా ఈ గెటప్లో మా హీరోయిన్ రావాలి, ఆవిడేమో చక్కగా చీర కట్టుకొచ్చింది. నువ్వేమో
మే మేం మేము రామ్ పోతినేని గారి సైడ్, మీరు కావ్య థాపర్ సైడ్, అందుకని మేము రామ్ గారి కోసం అని ఇట్లా వచ్చాం.
ఓహో అచ్చా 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 అచ్చా
Ram fans, yeah same age.
same ఏజా? Same age, ఒక సంవత్సరం అటు ఇటులో, వన్ ఇయర్ అటు ఇటులో.
అంతే అంతే అంతే. మీరు ఒక డైలాగ్ చెప్పాలి ఇప్పుడు, ఇక్కడ క్లిప్ ప్లే చేస్తాం. పూరి గారి డైలాగ్ ఒక్కసారి dialogue clip please.
ఏమైనా ఉందా?
క్లిప్ క్లిప్ జస్ట్ ఇప్పుడే ఇచ్చాను అది. క్లిప్ వేయమ్మా, క్లిప్. ఒరేయ్, పూరి గారి వైఫై డైలాగ్.
ఇక డైలాగుల గురించి చెప్పాలంటే పూరి గారి కలం ఇంకు చాలా కాస్ట్లీ. ఒక్కసారి అలా దులిపి ఇలా అన్నాడు అనుకో, అలా చరిత్రలో ఉండిపోద్ది ఆ డైలాగు.
అయితే మీ డైలాగ్ చెప్పేస్తే చాలు, సినిమాలో పూరి గారి సినిమాలోని మీ డైలాగ్ ఏదైనా పర్లేదు.
నా సినిమాలో నా డైలాగా
పూరి గారి డైలాగ్ I mean.
మీ అందరికి తెలుసు, చిరుత సినిమా. బాగున్నారా బాగున్నారా నచ్చి మీ don't touch me. So అక్కడి నుంచి పోకిరిలో మా అన్న ఆయన ఏజ్కి హీరోయిన్ లవ్ చేస్తుంటాడు. నీ ఏజ్ ఏంటి, కింద గేజ్ ఏంటి అన్న డైలాగు అది ఇప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎప్పుడు చెప్తూనే ఉంటారు. అండ్ అలాగే అండ్ ఇసుక ఈడియట్ మీ అందరు తెలుసు, బీదర్, అండ్ అలాగే అమ్మా నాన్న తమిళ అమ్మాయి, అండ్ అలాగే టెంపర్, బద్రి, గంగతో రాంబాబు, ఇలా ఎన్నో ఎన్నో ఎన్నో.
అయితే ఇప్పుడు మీరు డబుల్ ఇస్మార్ట్లోని డైలాగ్, మీ క్యారెక్టర్ డైలాగ్ ఒకటి చెప్పండి. అవుదు, నేను అటు వెళ్తా, వేరే ఏదో భాష మాట్లాడుతున్నారు మీరు.
నువ్వు టెన్షన్ పడుకో, నీ గురించి కాదు అది.
నేను ఇక్కడ ఉంటా,
ఎందుకైనా మంచిది, నువ్వు అక్కడే ఉండు.
ఇక్కడే ఉంటా. ఇప్పుడు చెప్పండి
అంటే ఈ క్యారెక్టర్ని అమెరికా ఎక్కడో అవతల నుంచి తీసుకొచ్చిన character
with with body language, with body language.
with body language. దీంట్లో నా క్యారెక్టర్ పేరు బోకా. ఆ బోకా ఎలా ఉంటాడు, ఎలా వస్తాడు, ఏంటి అనేది మీరు పదిహేనో తారీఖు చూస్తారు. బట్ మా సుమ అడిగింది కాబట్టి డెఫినెట్గా మీకోసం ఒక ఇంట్రడక్షన్ షాట్ నాది తీయటం జరిగింది. దాని వాకు, దాని సౌండు అది ఎలా ఉంటుంది.
ఇది ఇక సినిమా పదిహేనో తారీఖు ఇదే సౌండు అక్కడ ఉంటుంది. సో ఆ క్యారెక్టర్ వస్తే ఎలా ఉంటుంది ఏంటనేది డెఫినెట్గా మీ అందరూ ఎంజాయ్ చేస్తారు. ఈ సినిమాని రెండు గంటల సేపు మీరు థియేటర్లో ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది. అంత అద్భుతమైన ఫీడ్బ్యాక్ ఇచ్చారు మా పూరి జగన్నాథ్ గారు. అలాగే ప్రజల్లో ఈ సినిమా ఎప్పుడు చూడాలని కోరిక ఉంది, ప్రజల్లోనే కాదు మూవీ పూర్తిగా టెక్నీషియన్స్తో పాటు నేను కోరుకుంటున్నాను. And thank you so much ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు. అండ్ ఈ వేదిక మీద ఇందాక డాన్సర్స్ చేశారు, కళ వరంగల్లోనే ఉంది.
మర్చిపోయాము ఒకసారి. ఏ ఒకసారి పాట ప్లే చేయమ్మా, ఆలీ గారు స్టెప్ వేస్తారు. ఇందాక డాన్సర్స్ చేసిన స్టెప్ ఫ్లిప్.
ఏ పాట? వెనక్కి ఫ్లిప్పా?